హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు ఫూల్ మకానా చుక్కకూర కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ కూర అన్నం రోటీలోకి చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా మంచి టేస్టీ వెరైటీ అండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కూర కోసం 5 గ్రాముల వరకు ఫూల్ మకానా తీసుకున్నానండి. దాదాపు 2 గుప్పెళ్ళ వరకు ఉంటాయి అవి. కప్పు కొలత అయితే ఓ పెద్ద కప్పుడు తీసుకోవాలి. ఓ పెద్ద కట్ట చుక్కకూరను శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. గ్రేవీ కోసం చిన్న ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చి, మీడియం సైజ్ టమాటాను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆకుకూర వేస్తున్నాను కాబట్టి మిర్చి 5 వరకు తీసుకున్నానండి. పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర కలిపి దంచుకున్న పొడి, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ముందుగా బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ఫూల్ మకానాను ఫ్రై చేయాలండి. మీడియం మంటపై ఒక నిమిషం వేయిస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టాలి. అదే బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేయండి. ఉల్లిపాయ ఇలా వేగాక టమాటా, పావు టీ స్పూన్ పసుపు వేసి మగ్గించాలి. మంట సిమ్లో ఉంచి టమాటా మగ్గించాలండి. చూడండి, టమాటా మగ్గింది. ఇప్పుడు మంట మీడియంలోకి మార్చి అల్లం వెల్లుల్లి ముద్ద కలిపి వేయించాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు టీ స్పూన్ కారం, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలాలు కలపాలి. మసాలాలు బాగా కలిసాయండి. ఇప్పుడు వేయించుకున్న ఫూల్ మకానా చుక్కకూర కూడా కలిపి వేసి కలపాలి.
ఇది మా పెరట్లోని చుక్కకూర అండి. ఆర్గానిక్ కావటంతో దీంతో ఏ కూర చేసినా చాలా రుచిగా ఉంటుందండి. చుక్కకూర మెత్తబడే వరకు కలిపి టీ గ్లాసుడు నీళ్లు పోసి ఉడికించాలి. మంట సిమ్లో ఉండాలి. 5 నిమిషాలు అయిందండి. చుక్కకూర ఫూల్ మకానా చక్కగా ఉడికిపోయాయి. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లి ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం అయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. కూరను ఇలాగే 2-3 నిమిషాలు వదిలేసి అన్నంతోనైనా రోటీతోనైనా వడ్డించేసుకోవచ్చు. చుక్కకూర కాంబినేషన్స్తో ఫూల్ మకానా కర్రీ చాలా రుచిగా ఉందండి. మసాలా ఫ్లేవర్కి తోడు కొద్దిపాటి పులుపు కూడా తోడవడంతో కూర అదిరిపోయింది. ఈ కర్రీని వైట్ రైస్, జొన్న రొట్టెలతో సర్వ్ చేశానండి. అంతా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్లకు వడ్డించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.